మనం CHIKEN POKODA ఈజీగా చెప్తాను, చేసి చూపిస్తాను రండి. మనం CHIKEN POKODA చిన్నగా కోసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగొస్తుంది. సాల్టు మీరు రుచికి తగినంత వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూను కారం, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను కార్న్ఫ్లోరు, 1 స్పూను మైదా పిండి, 1 స్పూను సోయా సాసు, 1 స్పూను వెనిగరు, చిల్లీ సాస్ అండి 1 స్పూను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మంచి కలర్ రావాలంటే ఫుడ్ కలర్ అండి ఒక అర స్పూన్ వేస్తున్నాను. మనం కొంచెం కలర్ వేస్తే డిఫరెంట్గా మనకి మంచి కలర్ చూడడానికి బాగుంటుంది. ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తామండి. నానుతుంది బాగా, మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని బాగా కలిపేస్తాను. మనకి ఇప్పుడు నీసు వాసన ఏం లేకుండా మంచి టేస్ట్ వస్తుందండి. బాగా కలియపెట్టాలి. వేస్తున్నాను. మనం కొంచెం ఆయిల్ బాగా గోల్డెన్ కలర్లో రావాలండి. మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే మనకి బాగా లోపల కూడా బాగా ఉడుకుతుంది. CHIKEN POKODA వేగిందండి, తీసేస్తున్నాను. CHIKEN POKODA రెడీ అయిపోయిందండి. చాలా గుమగుమలాడుతుంది. మీకు కూడా చాలా నచ్చుతుంది. నచ్చితే షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి.